India's number one varicose veins hospitals అవిస్ను సంప్రదించండి. మీ నొప్పి లేని ప్రయాణాన్ని ప్రారంభ.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. sumantv ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. నేను మీ దేవులపల్లి బాలచంద్ర శర్మ. మనకు సెప్టెంబర్ మాస ఫలితాల్లో భాగంగా సెప్టెంబర్ ఏడవ తారీఖు వచ్చేటువంటి చంద్రగ్రహణ సంబంధిత విషయంలో మనకి సెప్టెంబర్ ఏడు నుంచి పక్షము లేదా ఇరవై ఒక్క రోజుల పాటు దీని ప్రభావం ఉంటుంది. అంటే మన యొక్క మాస ఫలితాల్లో ఈ చంద్రగ్రహణం కూడా ఒక భాగం అయిపోయింది. ఈ యొక్క చంద్రగ్రహణం రోజున మనం ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఎలాంటి మంత్రం చదవాలి, ఎలాంటి దానాలు ఇవ్వాలి అని ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. Makara Rashi వారికి సంబంధించి ఈ యొక్క గ్రహణకాల సమయమునందు ఎలా ఉండబోతుంది, గ్రహణకాలం తర్వాత పదిహేను నుంచి ఇరవై ఒక్క రోజుల పాటు ఈ గ్రహణ సమయం సంబంధించినటువంటి ప్రభావం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ Makara Rashi వారికి సంబంధించి ఏకాదశ స్థానం, ద్వితీయ స్థానమునందు రాహువు మరియు చంద్రుడు. ఎప్పుడైతే సెకండ్ హౌస్ మీ సంపద ఫైనాన్షియల్ స్టేటస్కి సంబంధించి ఆ ప్లేస్లో ఈ యొక్క రాహువు చంద్రుడు అలాగే గ్రహణం ఏర్పడుతూ ఉందో దీని వలన మీకు ప్రత్యేకంగా ఫైనాన్షియల్గా ఇబ్బందులు, స్ట్రగ్లింగ్స్ చాలా వరకు జరగచ్చు. చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి ఆ పరంగా. అలాగే తృతీయ స్థానమునందు శనిగ్రహ సంచారం చేయడం వలన తృతీయంలో శని ఎప్పుడు కూడా మిస్కమ్యూనికేట్ చేస్తూ ఉంటాడు, పాపగ్రహం. దాని వలన మీరు తీసుకునే నిర్ణయాలు, మాట్లాడే మాటలు అవతల వారికి ఇంకోలా అర్థం అవుతుంది. మీరు మంచిగా చెప్దామని చూసినా అవతల వారికి చెడుగా అర్థం అవుతుంది. అలాగే నాలుగవ స్థానం ఏదైతే ఉందో ఈ యొక్క నాలుగు ఐదు ఆరవ స్థానం విషయానికి వస్తే సిక్స్త్ హౌస్ ఈ యొక్క గురుగ్రహ సంచారం చేయడం. సిక్స్త్ హౌస్లో ఎప్పుడైతే గురుగ్రహ సంచారం, అది కూడా వక్రగతిలో ఉన్నాడో దాని వలన ఏమవుతుంది అని అంటే మీకు కొంతవరకు మీ యొక్క డైలీ రొటీన్ లైఫ్స్ బాగుంటాయి. కొన్నిసార్లు మీరు అనుకున్న పనులు పూర్తి చేయలేరు, తీసుకున్న నిర్ణయాలు ప్రాపర్గా ఉండవు, ఒకటి అనుకుంటే ఇంకోటి జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. అలాగే సెవెంత్ హౌస్లో గనక శుక్రగ్రహ సంచారం చేయడం వలన శుక్రుడు కూడా ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే ఎప్పుడూ కూడా మీ భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో ప్రాపర్ కమ్యూనికేషన్ లేకపోవడం, మీరు ఒకటి చెప్తే వారు ఇంకొకటి చెప్పడం, గొడవలు, తగాదాలు, అది కూడా అనవసరమైన కారణం చేత జరుగుతాయి. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క అనవసరంగా మీ మధ్యలో డిస్కషన్స్ని హీట్ చేసుకోకండి. నలుగురిలో మీరు చులకనవ్వడం జరుగుతుంది. ఎయిత్ హౌస్ ఏదైతే ఉందో ఎయిత్ హౌస్లో మీకు పరివర్తన, అలాగే మీ తీసుకునే నిర్ణయాలు, అలాగే మీకున్నటువంటి డెసిషన్ మేకింగ్ వీటి రిలేటెడ్ కాబట్టి అక్కడ బుధాదిత్య యోగం కేతుగ్రహ సంచారం చేయడం వలన మీరు మీ యొక్క ఉద్యోగాన్ని మారాలి, అసలు మీ ప్రొఫెషన్ని మారాలి, ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కొంతవరకు లాభిస్తుంది ఈ సమయంలో అలాంటి నిర్ణయాలు, కానీ కొంతవరకు నష్టం కూడా చేకూరుస్తుంది. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగే నైన్త్ హౌస్లో ఈ యొక్క కుజగ్రహ సంచారం చేయడం వలన నైన్త్ హౌస్ ఎప్పుడూ కూడా దూర ప్రాంతాలు ప్రయాణం చేయడము, హయ్యర్ ఎడ్యుకేషన్ వీటికి సంబంధించి దూర ప్రాంతాలు వెళ్ళేటప్పుడు ఆరోగ్య సమస్యలు రావచ్చు, కుజుడు బాగాలేడు కాబట్టి.
అనవసరమైనటువంటి ప్రా ప్రయాణాలు పెట్టుకోకుండా ఉంటే మంచిది. అలాగే ఈ రాశి వారికి సంబంధించి చదవవలసినటువంటి మంత్రం, గ్రహణం జరుగుతున్నటువంటి సమయమునందు మీరు చదవవలసినటువంటి మంత్రం ఏమిటి అనంటే, మీరు గ్రహణకాల సమయమునందు శని అరిష్టేతు సుసంప్రాప్తే శని పూజాంచ కారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణపీడోపశాంతయే అనేటువంటి మంత్రాన్ని చదవాలి. మరుసటి రోజు బ్రాహ్మణోత్తములకి గ్రహణం తర్వాతి రోజు కేజింబావు నువ్వులు, అలాగే కేజింబావు బియ్యము, కేజింబావు మినుములు ఒక తెల్ల వస్త్రంలో ఏదైనా పంచలో పెట్టి బ్రాహ్మణోత్తములకు దానం చేయండి. దానివల్ల విశేషమైన సత్ఫలితాలు పొందుతారు. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలి అంటే కింద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీ పేరు, మీ date of birth, time, place WhatsApp చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే, ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కడతారో వారికి మాత్రమే జాతకం పూర్తిగా అరవై డెబ్బై పేజీల్లో పీడిఎఫ్ రూపంలో ఇస్తాం. మీతో డీటెయిల్గా మాట్లాడతాం. వీటితో పాటు ఈ నెల జాతకం చెప్పించుకున్న వాళ్ళకి ఈ యొక్క కరుంగలిమాల కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. నేను ఇప్పుడు చెప్పిన మంత్రం కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. నవగ్రహ మంత్రాలు కూడా ఉంటాయి. వీటన్నిటిని మీరు జపతీర్థంగా ఎలా మార్చుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. గ్రహణం గ్రహణం రోజు ఎందుకు మంత్రం చదవాలి, అసలు గ్రహణ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. గ్రహణం ఉన్నప్పుడు మనము ముందుగానే భోజనం పూర్తి చేయాలి. అది ప్రారంభమయ్యేది ఎనిమిది గంటల యాభై నిమిషంలో కాబట్టి దానికంటే ఒక గంటన్నర ముందే, పట్టుకాలం విడుపు కాలం ఉంటుంది కాబట్టి భోజనాలు చేసేయండి. దర్భ ఉంటుంది కదా, దర్భ అన్నిట్లో కూడా చిన్న చిన్న పోచలు వేసేసుకోండి. డ్రింకింగ్ వాటర్లో కానీ, ఓవర్ హెడ్ ట్యాంక్లో కానీ, మీ పచారీ సామాన్లలో కానీ, ఫ్రిడ్జ్లో సామాన్లన్నీ ప్యాకెట్స్ ఉన్నాయి, ఫ్రిడ్జ్ పైన వేసేయండి, డాబా పైన వేసుకోండి. మీరు నిద్రించేటప్పుడు మీ యొక్క బెడ్ కింద కూడా దర్భ వేసుకొని పడుకోండి. ఒకటి. రెండోది ఏంటంటే గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా మీకు ఖచ్చితంగా మధ్యలో ఆకలేస్తుంది, దాహం వేస్తుంది కాబట్టి నీళ్లు, ఫ్లాస్క్లో టీ ఇవన్నీ కూడా చిన్న దర్భపోచ వేసుకొని పెట్టుకోండి. ఏవైనా సరే డ్రై ఫ్రూట్స్ పెట్టుకోండి, బిస్కెట్స్ పెట్టుకోండి, అన్నింటిలో దర్భ వేసుకోండి. ఎడం వైపే తిరిగి పడుకోవాలి అలాంటివి ఏం లేవమ్మా, మీరు కంఫర్ట్గా పడుకోండి. అలాగే చాలామంది ఇచ్చింగ్ చేయొద్దంట గర్భిణీ స్త్రీలు ఇలాంటివి కూడా చెప్తున్నారు. అలాంటివి ఏమీ లేదు. ఆల్రెడీ మీకు ఏదైనా గాయం ఉంటే గాయాన్ని మీరు మళ్ళీ ఇచ్చింగ్ చేయకూడదు, అంతే తప్ప మీరు మామూలుగా గోకొద్దు, వాష్రూమ్ కూడా పోవద్దు, ఇలాంటివి ఏవీ లేవు. వాష్రూమ్కి వస్తే వెళ్ళండి. రూమ్ అంతా చీకటిగా ఉంచుకోండి. ఫోన్ చూడడం మానేయండి. ఫోన్ కంప్లీట్గా స్విచ్ ఆఫ్ చేసి పెట్టండి. వీలైతే ఏరోప్లేన్ మోడ్లో పెట్టి పక్కకు పెట్టండి. ఓకే, ఎందుకంటే లైట్ అవసరం పడుతుంది మధ్యలో కాబట్టి ఏరోప్లేన్ మోడ్లో పెట్టండి. వీలైనంత వరకు మీ రూమ్లో ఒక కార్నర్కి ఆవు నెయ్యితో దీపం వెలిగించి దానిపైన ఒక గ్లాస్ పెట్టండి. ఆ దీపం కొండెక్కకుండా ఆ వాసన మీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇలాంటి నియమాలు పాటిస్తే సరిపోతుంది. ఇక సామాన్యంగా అందరూ కూడా జపం చేయాలంటే నవగ్రహ మంత్రాలు కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఏ గ్రహానికి ఆ గ్రహ మంత్రం ఉంటుంది. ఇప్పటి వరకు మనం ఏ గ్రహానికి ఆ గ్రహం ఏ మంత్రం చదవాలని చెప్పాం కదా.
ఒకవేళ నా జాతకంలో రాహుకేతువుల దోషం ఉంది అనుకోండి, రాహుకేతువులకు సంబంధించి రెండు జపమాలలు చేయండి. ఇప్పుడు జపమాల ఉంది కదా, ఇలా తీసుకొని మనం కింద ఇచ్చిన మంత్రం రాహువారిష్టే సంప్రాప్తే రాహు పూజాంచకారయేత్ రాహు ధ్యానం ప్రవక్షామి చక్షు పీడోపశాంతయే, ఒక మాల ఒక పూస తిప్పండి. ఇలా రెండు మాలలు చేయండి. మీరు ఒక్కసారి చేస్తే పదివేల సంఖ్య మీ ఖాతాలో పడిపోతుంది గ్రహణం ఉన్న సమయంలో చేస్తే. అది కూడా ఎలా చేయాలో తెలుసా? ఒక చాప, ఆ చాప మీద దర్భ కింద చాప కింద దర్భ వేసుకొని చాప వేసుకొని కూర్చోండి. వీలైతే తడి బట్టలతో కూర్చోండి, ఏం పర్లేదు. చలికాలం అయినప్పటికీ కొంచెం తడి బట్టలు పిండి మళ్ళీ కట్టుకొని అయినా సరే కూర్చోండి. తడి బట్టలు తడి తడిగా ఉండాలి. అలాగే జపం చేసేటప్పుడు పాత్ర, ఒక గ్లాసు, గ్లాస్లో స్పూను, ఒక దర్భ వేసుకోండి. ఒక ప్లేటు, ప్లేట్లో ఒక దర్భ వేసుకోండి, గ్లాస్లో నీళ్లు ఉంచండి. ఈ మంత్రం అయిపోయింది. ఉదాహరణకి ఈ మాల మొత్తం తిప్పేసి మొత్తం అంతా పూర్తయింది అనుకోండి. ఈ మాల మొత్తం పూర్తయింది. ఈ మాల పూర్తయిన తర్వాత ఏం చేయాలి? నీళ్లు తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కనున్న ప్లేట్లో వేయాలి. ఇలా తీర్థం తీసుకొని పక్కనున్న ప్లేట్లో వేయాలి. ఆ తీర్థమే జపతీర్థం. ఎవ్వరి దగ్గరికి వెళ్ళే పని లేదు, మీరే స్వయంగా జపం చేసుకొని ఆ తీర్థం తా ఎందుకంటే మీకోసం బ్రాహ్మణోత్తములు చేయమంటే చేయరు. ఆ రోజు ఇన్నేళ్ల నుంచి మీ అందరి దానాలు తీసుకొని మరుసటి రోజు దానాలు తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు పాపం వాళ్ళు జపం వాళ్ళు చేసుకుంటారు. మీ జాతక దోషాలు పోవాలంటే మీరు జపం చేయాలి. అందుకని ఒక గ్రహం కాదు, నవగ్రహాలు. చంద్రగ్రహానికి సంబంధించి స్పెషల్ మంత్రం ఒకటి ఇచ్చా కింద, ఆ జపం కూడా ఆ మంత్రం కూడా జపం చేయండి. ఏం లేదు, ఎక్కడ లేదు, ఈ వీడియో కిందనే రీడ్ మోర్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్ వస్తుంది. ఆ డిస్క్రిప్షన్లో మీకు ఈ మంత్రాలన్నీ కూడా ఉంటాయి, క్లియర్గా ఉంటాయి. మీరు ఇలా చేయండి. లేదు మధ్యలో ఎవరైనా ఆపినా, ఈ జపం చేస్తుంటే నాలుగు చేసా మధ్యలో ఎవరు ఆపారు అనుకోండి, మళ్ళీ తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కనున్న గ్లాస్ ప్లేట్లో నీళ్లు పోయండి. ఆ జపతీర్థం మీరే కాదు మీ కుటుంబ సభ్యులంతా కూడా తీసుకోవచ్చు. వీటితో పాటు మీరు ప్రారంభించేటప్పుడే మీ గోత్రం, మీ ఇంటి పేరు, మీ ఇంట్లో వాళ్ళందరి పేరు చదవండి. వాళ్ళు ఎవరు చేయలేరు, వాళ్ళ బదులు మీరు చేయండి. రెండు రెండు మాలలు చేయండి, అందరికీ కూడా జపతీర్థం వస్తుంది కదా. దీని వలన ప్రతి ఒక్కళ్ళకు కూడా జాతకరీత్యా ఉన్న దోషములు అనేటువంటివి పోతాయి. ఇది క్లియర్గా చెప్తున్నాను. ఈ గ్రహణం పట్టేటువంటి కాలము ఎనిమిది యాభైకి ప్రారంభం అవుతుందని అంటే గంటన్నర ముందు ఏడున్నర కల్లా మీరు ప్రారంభించేసుకోండి. భోజనాలన్నీ కూడా పూర్తి చేసుకోండి. ఇవన్నీ కూడా ఇప్పటివరకు మేము చెప్పింది గోచార రీత్యా మాత్రమే చెప్పాం. పూర్తిగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఉంటుందిగా, నా జాతకం పూర్తిగా తెలవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని జాతకం అరవై డెబ్బై పేజీల్లో మీ దాకా ఇస్తాం. ఈ నెల ఎవరైతే మన ఛానల్ ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు ఆ వీడియోని మాకు పంపించండి, షేర్ చేసి. వీలైతే ఆ షేర్ చేసినటువంటి ఆ వీడియోలో క్లియర్గా నేను చెప్పిన ఈ విషయం అనేది ఉండాలి. ఉంటే వారికి కరుంగలి మాల కూడా ఇస్తా.
సేమ్ ఇదే అమౌంట్కి కరుంగలి మాల కూడా మీ యొక్క అడ్రస్ పంపిస్తే అడ్రస్కి కొరియర్ చేయడం జరుగుతుంది ఖచ్చితంగా. అయితే ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకా నలుగురికి షేర్ చేయండి, వీలైనంత మందికి చెప్పండి. వీలైనంత వరకు అందరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని ఎలా చదవాలనే విషయాన్ని కింద ఇచ్చా, అలా చదవండి. ఉదాహరణకు ఇందాక మంత్రం చెప్పిన దాంట్లో చెప్పని మంత్రం ఇంకోటి ఉంది. ఓం వం అమృతకరాయ అమృతం ప్లావయ ప్లావయ యజమానస్యా మృత్యుర్నశ్యతు ఆయుర్వర్ధతాం నమో నమః అన్నటువంటి మంత్రం. ఈ మంత్రం వల్ల ఏమిటంటే ప్రత్యేకంగా జాతక దోషములన్నీ కూడా పోతాయి. ఈ యొక్క గ్రహణకాల సమయం నందున్న దోషములు కూడా పోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ గ్రహణకాల సమయంలో జాగ్రత్తగా ఉండండి. గర్భిణీ స్త్రీలు కూడా అనవసరమైనటువంటి అపోహలకు పోకండమ్మా. దానాలు కూడా ఎలా చేయాలనేది కూడా మీకు క్లియర్గా ఇచ్చాను, అవి దానంగా చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.